గ్రామస్తుడు, ఈ గ్రామస్తుడు తల పెట్టేయమంటావా?
పెట్టు పెట్టేసేయ్ పెట్టేసేయ్.
ఇగో పెట్టేస్తున్నాను కదా.
తీ పోయింది, నువ్వు పోయింది, నువ్వు పోయింది.
ఎందుకు తీశాను?
ఈయన మన పద్మశాలి పిల్లగాడు, ఇక్కడ ఆట గొప్పంగా ఉన్నాడు.
అవును అవును
ఈయన ఎట్లయినా నన్నే విత్తనాన్ని ఏం చేసాడు, మంత్రిని తోళ్ల కార్ఖానలకు వేయండు. ఆ తోలు సంచి లెక్క కుట్టించుకున్నాడు, దిగేసుకున్నాడు.
వేయండు. అవును అవును.
పిలవక ముందే అచ్చి కూకున్నాడే.
మరి పిలవక ముందు వచ్చి కూర్చున్నాడంటే ఇవి నెత్తి పుట్టినట్టుగా కావంటావా?
అవి నెత్తి పుట్టిన గిట్లుంటాయా?
మరి ఉంటాయి.
ఉంటాయి.
నెత్తి పుట్టిన నేను చూపెడతా, మీరు అందరు చూడుండ్రాయా. ఇగో నెత్తి పుట్టిన ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఇగో గిట్లుంటాయి.
ఓ క్రికెట్ స్టేడియం.
లాల్ బహదూర్ స్టేడియం వల్ల క్రికెట్ దీని మీద ఆడిర్రు. ఇగో విగ్గు గిట్లుంటది.
అరే విగ్గాయనది కాంది పీక్తా ఏదైనా తెలుస్తుంది.
నేను వీక్తా, ఇగో నన్ను ఏమనద్దు, అప్పటి చాయ్ తాగిపిస్తా, లేకపోతే కొడతాడు.
పీకేసాయి. ఏ కుదిరికి తనవేంది? నీ ప్రాణానికి మా ప్రాణం అండా. కోడి బొచ్చి పీకినట్టే పీకుతానవేంది?
నెత్తి అరే నెత్తి ఉంటే కదా పెద్ద మనిషి,
నెత్తి వచ్చినే.
అవును
ఆ పొయ్యికి రేకులు మరాలు సత్తు రేకులు ఉంటాయట.
అవును.
అందరికి పరీక్ష చూపించి పెట్టేసాయి.
ఏ అందరి పరీక్ష నుంచి పెట్టేస్తా. ఇందులోనైతే ఏమీ లేదు.
లేదు
ఇక పెట్టిన తర్వాత తీయమంటే తీయలేను.
ఏలాగా పెద్ద మనిషి నెత్తి మీద పొయ్యి అయితే పెట్టినావు.
అలాగా మీద పెట్టేశా. అవును
ఇప్పుడు ఇంత ముందు ఇక్కడ గ్రామంలో మంత్రకాళ్ళ జోలి తీసినాము. అతని నెత్తి మీద అగ్గి పోస్తే వాళ్ళు చదువుకునేది ఉంటే ఇతను తలకాయ డామ్ అంటది.
అవును అవును అంటే అనుకుంటా దీనికి అష్ట దిగ్బంధన చేస్తాను కదా.
ఆ చెయ్యి
ఓ పిచ్చిలాగే.
ఆ పెద్ద మనిషి పొయ్యి అయితే పెట్టినావు, అలా కట్టెలు పెడతావా, పిడికలు పోస్తావా, మొద్దులు పెడతావా, లేకపోతే మా వాళ్ళి కాలు ఇడిచి పెడతావా?
అవును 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 అవును. ఏ ఇందులో కట్టెలు పెట్టరాదు, పిడికలు పెట్టరాదు. ఇగో మన వాళ్ళు తీసుకొచ్చిన ఈ గ్యాస్ పిలకలు ఇంట్లో పెట్టాలి.
ఏడా ఇక్కడ ఈ పొయ్యిలో చేస్తే మంట మండుతాదే.
ఇంట్లో మరి ఏడ పెడితే మండుతుంది?
ఇప్పుడు అక్కడ రోడ్డుకు హోటల్ ఉన్నదా?
ఉన్నది ఒక టేబుల్ మీద పెట్టిండు, కిందికెళ్ళి పెడతారు.
ఆ పొయ్యి ఏడ పెట్టిర్రు? వాళ్ళు కట్టెలు ఏడ పెడతారు? మనం కూడా కింద పెట్టాలి.
ఏ అది వేరే పొయ్యి, ఇది వేరే పొయ్యి.
నువ్వు ఆడ పెట్టినట్టు ఈడ పెట్టకపోతే అప్పటికి పోతే మనకు చాయ్ పోయారు వాళ్ళు.
అయితే మరి ఏడ పెడతావు?
నువ్వు ఆడ ఊకో, నేను పెట్టే స్థలం చూపిస్తా.
ఈడ కూకుంటే చూపిస్తావా?
ఏం పేరు?
తలకే తలకే కదలేకుంటే చెప్పు.
శివమణి. ఇగో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో పెద్ద మనిషి.
ఓ ఓ ఓ
ఇగో నేను అగ్గిపుల్ల గీకాగానే బట్ట పేగులు ఇలా వాడేయాలి. ఆ సమ్మర్ ఎక్కువ అయితే చల్లారుతుంది.
చెప్పరాజు, నువ్వు నువ్వు అగ్గిపుల్ల గీకు, నువ్వు దగ్గరికి పెట్టు, నేను పాయింట్ కిందికంట.
అద్దు అద్దు పోతాడు మరి.
మెల్లగా మెల్లగా పోనీ
అక్కడ పెడితే పైన చెక్క తలగది, పైన పెట్టేసేయాల.
కాదు, ఇక్కడ శివమణి బత్తికి పెడితే పైకి సెకెస్తుంది.
ఏ పైకి రాకుండా ఇక్కడనే.
శివమణినా? ఇక్కడేనా?
మంట అయితే మండుతుంది, దాని కంచుడు పెడతావా, గోళం పెడతావా, లేకపోతే మా వాడు టిఫిన్ చేసే గిన్నె పెడతావా?
మండుతాను. అవును అవును. ఇగో ఈ చిన్న పిల్లగాడి మీద ఈ చిన్న గిన్నె పెట్టేద్దాం.
ఆ పెట్టు. ఆ గిన్నె అయితే పెట్టినవు.
అవును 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 అవును.
అప్పాలు కాల్చేందుకు నూనె పోస్తావా, పెట్రోల్ పోస్తావా, ఆయిల్ పోస్తావా, లేకపోతే బర్రె పోస్తావా?
ఏ మన పద్మశాలి తీసుకువచ్చిన ఈ మంచి నూనె పోద్దాం కదా.
ఆ పోసేయి. పెద్ద మనిషి మీద మంట మండుతుంది, మరి కింద శివమణి సప్పుడు చేస్తలేడు కదా.
ఆ మండుతాను. కింద శివమణి ఉన్నడా లేడా, ఉన్నది లేనిది మొత్తం పరీక్ష చూడు కదా.
ఇక్కడ డాక్టర్లు ఉన్నారా?
ఇక్కడ డాక్టర్లు ఎవరు లేరు, నువ్వే ఇక్కడ కోతుల డాక్టర్వి.
మనుషుల డాక్టరు ఇక్కడ ఎవరు లేరు, అంత సినిమా పోయిరా.
ఆ మనుషుల డాక్టర్వి ఎవరు లేరు, సినిమా వేరు.
అయితే ఇప్పుడు నేను ఇక్కడ నేనే చూస్తా.
ఆ చూసుకో,
ఈ చెయ్యి నాకు ఒకటి తర్వాత రెండు.
ఒకటా రెండా? రెండు.
తల కదిలి.
తలకాయ
ఆ శివమణి నువ్వు దొడ్డి వంగ ముడ్డి మంట మండుతుందా?
ఓను ఓను. ఇదేం కథ, ఇదేం కార్ఖానా?
అరే డాక్టర్లు అడిగినాకనే సర్దిలు ఎత్తుందా, జ్వరం వస్తుందా అని అడగరా వాళ్ళు?
అడుగుతారు అడుగుతారు, అడిగేసేయి.
నేను కూడా అడుగుతానా. ఆ ఇట్లా పట్టుకో శివమణి, నువ్వు పొద్దుజాములా బీరు తాగుతావు, ఒంటేలు పచ్చగత్తదా తెల్లగత్తదా?
బోను ఏవో బీరు తాగుతావు నూరు నూరు కత్తంది అట్నే, నిజమేనానే?
ఆ ఎట్లా రాని కానీ ఇది ఆర్డర్ బొంబాయి కుక్క మీద గాడిది, అదే గాడిదే, ఆ దంతలే మందిలో పడ్డ.
ఇదేంటిది? ఎక్కడికి పోయినావు? దేని మీద? రాంగ కోతి మీద కాదా? గాడి నాది ఏం చేయలేదా? మంచిగా పడ్డావు.
అమ్మా పెద్ద మనిషి, ఈ శివమణి తల్లిదండ్రి వాడకట్టోళ్ళు పిల్లగాళ్ళు సోపతిగాళ్ళు అందరూ తయారు కాని
ఓ ఓ ఓ ఓ ఓ ఏ శివమణి ఎటన్నా యాత్ర పోతాడా?
యాత్ర పోడు కాదే.
ఆ చూశాం.
ఇక్కడ నాడి పరీక్ష చూసినా నాడి కొట్టుకుంటలేదు, కళ్ళ పాపాలు ఆడతలేవు.
అవును ఆర్తలు ఎట్లా?
ఆ శివమణి ఎట్లా చూస్తాడు?
ఏ ఇక్కడ శివమణికి ఏమన్నా కావాలంటే ముందే సింహాద్రి కావాలా.
ఆ ఆ
శివమణి ప్రాణంతో ఉన్నాడో లేడో ఒకసారి పలకరి అంటాడు కదా, అంటాడు.
లేడు. నేను పిలిస్తే ఓ అంటాడా? అంటాడా? ఓ శివమణి, ఆగో ఏమంటాడు? అవ్వ నేను పోతాడా ఇంటికాడ తమ్ముడు పైన అంటాడు.
ఏ నువ్వు ఈ అప్పాలు తెచ్చుకుంటే నేను తీసి ఇస్తాను కదా,
అలాగా కాలిందా?
కాలుతాంది కదా, ఒక్కటేస్తాను కదా.
ఇగో ఒక్కటి అనలేయి. మీరు అప్పాలు మీరు ఎట్లా తయారు చేస్తారు?
అరే మేము ఒక దుకాణంలోకి వెళ్తాం, అందులో పిండి తీసుకువస్తాం, అలా వేసే దినుసులు వేసుకుంటాం, మేము పిల్లలం అందరం తానం చేసినాక తింటాం.
వెళ్తారు. ఏ మా దేశం అట్లలేదు, పండుగ వచ్చింది చూస్తాము, దుకాణంలో పోతాము, డెబ్బై కిలోల పెండి తీస్తాం, తీసుకొచ్చి
లేదు. అవును అవును అవును. డెబ్బై కిలోల పిండి తెస్తే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ఐదుగురము
ఐదుగురికి డెబ్బై కిలోల పిండా?
ఆ మంచిగా మెదుగుతుంది, కుక్కకెత్తే ముట్టది.
అవును అవును
ఇగో గిట్టనే నా భార్య అప్పాలు చేస్తుంది, నా మొగడొచ్చే వరకు ఉట్టి మీద పెడితే ఎలుకలు తింటాయి.
అవును అవును అవును.
నన్ను చూసి ఏం చేస్తుంది? ఇగో గిల్లకాయ తీస్తుంది, ఇగో గీడ దాస్తుంది.
ఏం చేస్తుంది తీస్తుంది. ఏ అందులో దాస్త నీకు చుట్టాలు దేవుడు భగవంతుడు బొమ్మర్దులు ఎవరు లేరా నీ గర్భంలోకి?
ఇవన్నీ ఎటు పోతున్నాయి? నా కడుపులో పోతున్నాయి కదా.
అవును
చుట్టాన్ని తెల్లారి గట్ల నాలుగు గంటలకు లేపుకుంటా, లోటల నీళ్లు ముంచుకుంటా, ఒక్క ఇస్తారు జిల్లెడాకులు ఇస్తారు తీసుకుంటా.
లేపుదు. అవును. ఏ జిల్లడాకులో పెట్టడానికి కాడా దయ్యమా?
ఆ అప్పుడు పెట్టాలి, లేకపోతే మళ్ళీ వస్తాడు.
ఆ
ఆ కట్టకు తీసుకుపోవాలి, ఆ కూకుండా పెట్టాలి, ఆ ఇస్తారు వేసి కోసి వీకి వచ్చింది పెట్టాలి, అటే బస్ ఎక్కియాలి.
తీసుకోవాలి, పెట్టాలి. ఏ ఆ విధంగా చేస్తే వాని ఇంటికి పోతే నీకు ఆ విధంగా పెట్టడా?
ఓ మటన్ బిర్యానీ పెడతాడు.
అంతేనా? అయితే ఇది కూడా కాలింది కదా, ఇదిగో పెట్టేశాను.
ఇగో ఈడ పెట్టు, ఇగో మూడు.
మూడోది కూడా వేసానా? వేసేస్తున్నాను. అరే అరే కాల్తే కుత్కాడతా కొన్ని నీళ్ళు నీకు తెలియదా
అరే నువ్వు కాలుతుందని చెప్పవానే? అరే నా కాలది కుచ్చుకోమనేది.
ఎందు గురించి?
అక్కడ ముందు వైఎస్ఆర్ రాజశేఖర్ లేడా?
అవును,
అప్పుడు ఉన్నప్పుడు ఇలా ఐదోడు ఇచ్చిపోయాడు.
అందులో బావి తోడిస్తే అందులకు చాతాడు పక్కన సిద్ధమా?
చాతాడు బొక్కనే పంపలేదు, ఐదు హాస్పిటల్ ఆయన కూడా పెట్టిండు.
ఆ
ఆ
ఆయిల్ ఇంజన్ పెట్రోల్ వస్తా, డీజిల్ వస్తా, పాలు వస్తా, ఏం వస్తా నడుస్తుంది.
పెట్రోల్ డీజిల్ కి నడవది.
అవును పోవాలి, తీసుకోవాలి.
పొద్దున్న జాముల ఆ రోడ్డు పోవాలి, రెండు ఫుల్ పాటలు తీసుకోవాలి, గట్ట గట్ట పోయాలి, ఇక ఇంజన్ స్టార్ట్ చేయాలి.
ఆ ఎట్లా? అరే బండి మళ్ళా ఆగిందేంది?
మళ్ళా మూడు ఫుల్ బాటలు పోయాలి. ఏ మోర్ల నేనే, ఏ సండాసుల నేనే.
పోయాలా? అవును. ఆహా, అయితే ఇది కూడా కాలేసింది కదా.
ఇగో ఇది ఇక్కడ పెట్టు.
ఇదిగో
ఇగో నాలుగు. ఆ
ఏమైంది?
పెద్ద మనిషి, నేను ఈ అప్పని తింటంటే ఇగో ఇక్కడ ఉన్న అవ్వలు, ఇగో మన అయ్యలు, అవ్వ కట్టుకున్నలు, ఆ పొలగాళ్ళు, నా బూర మోకాల వాళ్ళు ఎట్లా చూస్తారే?
ఆ తింటా అంటే అవ్వలు అయ్యలు. ఆ ఎట్లా
మిట్కరం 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 చూస్తారు.
అయితే ఏం చేస్తావు?
వాళ్ళ కళ్ళొచ్చి బూర మీద పడుతుంది, ఈ బూర పైన కడుపులో పడుతుంది.
పడతాయి పడుతుంది.
వాళ్ళ జిట్టి తాకిందంటే నేను గుమ్మి తోటి వాసి సావనా?
అవును, అయితే చూడాలి.
నేను తినగా వాళ్ళు ఎందుకు చూడాలి? ఈ పీట మీద ఒకటి ఉన్నది కదా, ఒక్కరు చేతిలో పెడితే ఈ పీట మీద నాలుగు పుట్టాలి.
అవును అవును, ఇదాబద్దైన మాట.
ఎందుకు?
పీట మీద ఉన్నది ఒకటి, పొయ్యి మీద ఉన్నది ఒకటి, నీకు నాలుగే విధంగా అయితే.
ఒకటి కాకపోతే మనిషికి ఒక చెవిత్తా,
అరే నీ దగ్గర ఉన్నాయి రెండు చెవులా.
పీకిన కొద్ది వెళ్ళాలి పేక ముక్క లెక్క.
అయ్యో రెడ్ టీ షర్ట్ వేసుకున్న పిల్లానికి బాగా చూస్తాను.
ఈ పిల్లగాడు కట్టకు నాతోటి దొడ్డికొచ్చిండు, ముడ్డే కడుక్కోలే.
బాగా అనుభవించిన పెద్ద మనిషికి అయితే దాని రుచి పసి తెలుస్తుంది. ఇటున్న పెద్ద మనిషి
అగో నేను గక్కడి నుంచి లైన్ పడతా, నేను ఓంగనే తీసుకోవాలి,
నిలబడ్డా లేకపోతే అద్దా అద్దాల
ఏ తీసుకుంటారు కదా.
లేకపోతే కావు.
అవు
అబ్బా ఇట్లా చేతులు పట్టు, చేతులు పట్టు, అబ్బా ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, పట్టు మంచిగా పట్టు.
పటమ్మా పట్టు పట్టు. ఏ ఇత్తానికి అట్లా అంటున్నావు ఎందుకు?
నాకే చాలదంటే అంటుంది.
ఇత్త అయిపోవు కదా.
వాళ్ళ కోడలు చేసి పెడుతుంది, నాకెవరు చేస్తారు?
లేదా అని కోడలు.
నేను ఇక్కడ ఎందుకున్నది?
ఆహా.
నా బూర మీద కన్ను పట్ట అది.
ఇది కూడా కాలేసింది.
ఆ నూనె మగ్గుతలేదు, ఈ అప్ప కాల్తలేదు, అది తీసి దీని మీద పెట్టు.
దాని మీద పెడితే చూస్తావు కదా.
ఇలా కొన్ని నీళ్లు పోయాలి,
దానికి నీళ్ళు వస్తే దానికి కోపం వస్తాయి కదా.
కోపం రావాలి.
కోపం రా అటు జరగనా మీద పడతా మరి.
అయ్యి అప్ప నేను మళ్ళీ వేసుకుంటా.
ఆ వేసుకో.
అది ఎట్లా రావాలి?
ఇగో పుల్లా.
ఆ సిలువు సిలువు తమ్ముడా, నీ పుల్లియవా?
అవును అది సైడ్ నుంచి పెట్టేశావు కదా.
అంతేనా?
అవును లేవ.